జోన్ చైర్మన్ వెంకట సుబ్బయ్య నా పేరు. మేము లయన్స్ క్లబ్ ద్వారా చాలా సేవా కార్యక్రమాలు చేస్తుంటాము. ఈరోజు ఘంటసాల నూట మూడవ జయంతి. ఆ జయంతి సందర్భంగా ఘంటసాల గారిని స్మరించుకుంటూ ఆయన్ను నివాళులు అర్పించాలని అనుకున్నాము. అందుకు మా ప్రెసిడెంట్ రంగనాథ రెడ్డి గారు కూడా వచ్చినారు. ఆయన చాలా కార్యక్రమాలు ఉత్సాహంగా చేస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం ఘంటసాల గారికి నివాళులు అర్పించాలని, అలాగే ఘంటసాల విగ్రహాన్ని కూడా బాగా డెకరేట్ చేయాలని అనుకుంటున్నాను. జై హింద్.
ఇప్పుడు ఘంటసాల వెంకటేశ్వర గారి జయంతి ఈరోజు. నిజంగా తెలుగు పాటలను ప్రపంచానికి మొత్తానికి తీసుకెళ్ళింది ఘంటసాల గారు. ఆ కాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఘంటసాలకు పేరుండేది. మాస్టర్ అని పిలుచుకునేవాళ్ళు మన సినీ ఫీల్డ్లో ఉన్న పెద్దలందరూ కూడా. అంత ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు ఆయనకు. కానీ చాలా తక్కువ ఏజ్లోనే యాభై ఒక్క సంవత్సర యాభై ఒక్కటి సంవత్సరాలకే ఆయన ఈ లోకాన్ని విడిచిపెట్టడం జరిగింది. అంత తక్కువ వయసులోనే ఎన్నో పాటలు, ప్రతి పాట కూడా ఈ రోజుటికి ఈ వయసు వాళ్ళకు కూడా ఈ జనరేషన్లో కూడా అలరిస్తున్నాయి. ఆయన వాయిస్ అలాంటిది, భగవంతుడి పుట్టుకతో ఇచ్చిన ఆ వాయిస్ అది. అందువల్ల ఆయన ఎప్పటికీ మర్చిపోలేము. అందుకనే కడప నగరంలో నెహ్రూ పార్కులో ఈ ఘంటసాల విగ్రహానికి ఇంకా హంగులు అద్ది నీట్గా ఇంకా మంచి విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలనేది ఇంటాక్ సంస్థ, అట్లే లయన్స్ క్లబ్ ఆఫ్ కడప అన్నమయ్య సంస్థలు పూనుకుంటున్నాయి. రాబోయే రోజుల్లో మళ్ళీ నెక్స్ట్ జయంతి కల్లా కూడా మంచి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం. నేను doctor Ranganath Reddy, president, Lions Club Kadapa.
మేము ఇంటాక్ మరియు లయన్స్ క్లబ్ అలాగే స్థానిక కళాకారులు కొంతమంది కలిసి ఈరోజు ఘంటసాల గారి నూట మూడవ జయంతి ఉత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని అనుకున్నాం. కానీ వర్షం కారణంగా చాలామంది ఇక్కడికి చేరుకోలేకపోయారు. దానికి మేము చింతిస్తున్నాము. ఇంటాక్ అంటే జాతీయ భారత భారతీయ కళా వారసత్వ పరిరక్షణ సంస్థ, Indian National Trust for Art and Cultural Heritage. దీని ద్వారా ఎన్నో ప్రాంతాలను మేము పరిరక్షిస్తూ ఉంటాము. అలాగే ఈ ఘంటసాల గారి విగ్రహాన్ని కూడా పరిరక్షించాలి, భవిష్యత్తులో దీనికి ఒక ప్రాభవం కల్పించాలని ఈ విగ్రహాన్ని స్థాపించిన వ్యక్తితో కూడా వారితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా వచ్చే సంవత్సరం దీన్ని మార్చే ఆలోచనలో వేరే మంచి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసే దిశగా ఆలోచిస్తున్నారు. అలాగే మరో గాయకులు, ప్రముఖ గాయకులు అయినటువంటి డాక్టర్ శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఉంచమని, ప్రతిష్ఠించమని అడగడం జరిగింది. ఇవన్నీ కూడా భవిష్యత్తులో జరుగుతాయని ఆశిద్దాం. Thank you.
మన మాస్టర్ అంటే ఘంటసాల గారి జయంతి శుభ సందర్భమున ఈ నెహ్రూ పార్కులో ఏర్పాటు చేశారు. వారు పాడిన ప్రతి ఒక్క పాట ఆణిముత్యము. వారు లేరనే కానీ వారి పాటలు మనకు స్ఫూర్తిదాయకము. ఆయన స్వీయ దర్శకత్వంలో ఎంతోమంది గాయకులకు అవకాశం ఇచ్చి, ఎంతో అవకాశాలు ఇచ్చి అందరికీ సమానంగా ఆలోచించే మనస్తత్వము మన ఘంటసాల గారిది. ఈరోజు ఆయన లేని బాధే కానీ ఆయన యొక్క పాటలు, ఆయన యొక్క పద్యాలు మనందరికీ చిరస్మరణీయము.
తీయగా చల్లగా పాడుతా తీయగా చల్లగా, పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా, పాడుతా తీయగా చల్లగా. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కౌటది. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడతది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కౌటది. కలలే మనకు మిగిలిపోవు కలిమి చివరకు, కలలే మనకు మిగిలిపోవు కలిమి చివరకు, ఆ కలిమి కూడా దోచుకొని దొరలు ఎందుకు, పాడుతా తీయగా చల్లగా. గుండె మంటలారిపే చన్నీళ్ళు కన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ చానాళ్ళు, గుండె మంటలారిపే కన్నీళ్ళు చన్నీళ్ళు ఉండమన్న ఉండవమ్మ చానాళ్ళు. పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గురుతులు, పాడుతా తీయగా చల్లగా.
మనిషి పోతే మాత్రమేమి మనసు ఉంటది, మనసుతోటి మనసెప్పుడో కలసిపోతది. మనిషి పోతే మాత్రమేమి మనసు ఉంటది, మనసుతోటి మనసెప్పుడో కలసిపోతది. చావు పుటకలేని దమ్మనేస్తమన్నది, చావు పుటకలేని దమ్మనేస్తమన్నది. జనమ జనమ కది మరీ గట్టి పడతది, పాడుతా తీయగా చల్లగా. పసిపాపలా నిదరపో తల్లిగా, బంగారు తల్లిగా, పాడుతా తీయగా చల్లగా.
గునెక్కి పెక్కే నుంగులిరుగడరా బురవీధుల గ్రాలగలదే. మడిమయంబైన భూషణ జాలముల నొప్పి యొడ్డోలగంబున నుండగలదే. కర్పూర చందన కస్తూరి కాదులా ఇంపు సొంపార భోగింపగలదే. అతి మనోహరలగు చతురాంగనలతోడి సంగతి వేట్కలు సలుపగలదే. కయ్యమున నోడిపోయిన కౌరవేంద్ర వినుము నా బుద్ధి మరలి ఈ సుగతి బడయుము తొల్లింట చూరగలదే. జూదమిచ్చట నాడంగరాదు సుము. ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
Okay sir.